అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం వచ్చిన టెంపుల్ మైసిగండి. ఈ టెంపుల్ మనకి మైసిగండి విలేజ్లోనే ఉంది, మహబూబ్నగర్ డిస్టిక్. హైదరాబాద్ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే శ్రీశైలం పోయేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది అనమాట. Then మా పాప మా పాపతో కూడా చెప్పిస్తా అని చెప్పిన కదా, తనకి ఇంకా మాటలు అనేది క్లారిటీగా రావు. సో రాగానే తనతోటి చెప్పిస్తాను, నేను చెప్పడం బంద్ చేస్తాను. ఇక ఇప్పుడు ఎంట్రన్స్లో ఎంట్రన్స్లో ఎట్లా అంటే దర్శనం చేసే దాన్ని బట్టి కూడా కాస్ట్ అనమాట. మనం టెంపుల్లోకి డైరెక్ట్ వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్, నార్మల్గా బయట నుంచి చూడాలంటే ఫిఫ్టీ రూపీస్.
ఇక్కడ చాలా అంటే చాలా కమర్షియల్గా ఉందండి. మీరు వచ్చినప్పుడు కొద్దిగా చూసి మీరు అనుకున్న అమౌంట్ కంటే ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది అసలు మనల్ని మనశ్శాంతిగా ఉండనీయరు అనమాట. అలా ఉంది ఇక్కడ పరిస్థితి. మనం తెచ్చుకున్న అమౌంట్ కంటే ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొద్దిగా చూసి జాగ్రత్త.
రేగల్లా తల్లివమ్మ బంగారు మైసమ్మ, ఆషాఢ మాసమందు బోనాల జాతరంట. ఇరగుల చేతాబట్టి ఇంపుగా గవ్వలు గట్టి, బారెడంత బొట్టు పెట్టి పెద్ద పులి బండి గట్టి. ఇరగుల చేతాబట్టి ఇంపుగా గవ్వలు గట్టి, బారెడంత బొట్టు పెట్టి పెద్ద పులి బండి గట్టి, దృష్టి శక్తుల దృచిన
అసలు టెంపుల్ స్టోరీ ఏంటంటే ఐదు వందల సంవత్సరాల ముందట ఇక్కడున్న గిరిజన ప్రజలలో ఒక అతనికి అమ్మవారి కలలో కనిపించి నేను ఇంట్లో పుట్టలో ఉన్నానని చెప్పింది. అది నిజమా కాదా అని అతను చూసేసరికి నెక్స్ట్ డే ఇట్లా అమ్మవారు నిజంగానే ఉన్నదనమాట. అప్పటి నుంచి టెంపుల్ చిన్న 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 చిన్నగా ఇలా పెద్దగా డెవలప్ అవుతూ వచ్చింది. దాతలు ఎక్కువ మెయిన్. ఆ పుట్ట ఇదేనండి. అసలు ఈ పుట్ట ఎంత వర్షం పడ్డా కూడా కరగదు, అది డెవలప్ అవుతూనే ఉంటుంది. ఇదే ప్రత్యేకత. ఇక్కడ చూ చూపిస్తున్న ప్లేస్ వచ్చేసి మనం దర్శనం అయిన తర్వాత కూర్చునేది ప్లేస్. కొద్దిగా నీట్నెస్ అనేది కొద్దిగా మంచిగా చేస్తే జర బెటర్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇక్కడనే కూర్చొని తింటున్నారు, కొద్దిగా బ్యాడ్గా ఉంది. కొద్దిగా కాన్సన్ట్రేషన్ పెడితే బెటర్. ఆ ప్రసాదం అయితే ఓకే అండి. ఫిఫ్టీ రూపీస్కి త్రీ పులిహోర లడ్డు ఇస్తున్నారు అట్లా. టెంపుల్ శ్రీశైలం వెళ్ళే దారిలో రైట్ సైడ్లో ఉంటుంది వెళ్ళేటప్పుడు. సో చాలామంది ఏంటంటే శ్రీశైలం వెళ్ళి అక్కడ నాన్ వెజ్ ఉండదు కాబట్టి వచ్చేటప్పుడు ఇక్కడ అమ్మవారి దగ్గర నాన్ వెజ్ అట్లా తిందామని ఒక రోజు స్టే చేయడం, లేదంటే ఇక్కడ తినేసి వెళ్ళడం అట్లా చేస్తుంటారు. కాకపోతే ఏంటంటే మనం ఒక అంచనాతో వస్తే మరి ఇంకొక అంచనా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కొంతమంది గిరిజనుల అధికారం చాలా అది ఉంటుంది. వాళ్ళ దగ్గర వండించుకోవడం అని చెప్పేసి రుబాబు, మనం కొద్దిగా ఎక్క అక్కడిక్కడ మాట్లాడినా కూడా వాళ్ళు మన మీద అధికారం చలాయిస్తుంటారు. కొద్దిగా వాళ్ళతో జాగ్రత్త ఉండడం బెటరు. మీరు ఎంత మంచి ప్రశాంతంగా ఉందాం అనుకున్నా కూడా వాళ్ళు కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మనంతలా మనం చేసుకుంటే చాలా బెటర్. ఒకవేళ మీకు వాళ్ళతో చేయించుకోవాలనుకుంటే అది మీ ఇష్టము. నేను ఎందుకని చెప్తున్నానంటే నాకు కొద్దిగా ఇష్యూ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. అందరూ అలానే ఉంటారని కాదు, అక్కడ చాలామంది సగానికి ఎక్కువ అట్లనే ఉన్నారు. వాళ్ళతోటి చేయించుకోవాలి, వేరేటోళ్ళతోటి చేయించుకోవద్దని.
Thank you అండి నా మా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా మంచిగా రప్పిస్తుంటాను. మా పాపతో కూడా చెప్పిస్తుంటాను, క్యూట్ క్యూట్గా చెప్పిస్తుంటాను. Thank you అండి.
దద్దరిల్లిపోతుంది అమ్మ ఊరంతా. హై!
ఏమైంది?
చూసినావా? ఎట్లుంది జేజ? జేజ ఎట్లుంది మరి చెప్పు. అట్లుందా? అమ్మో. కిసియు కిసియు సబ్స్క్రైబ్ గట్టిగా సబ్ స్క్రైబ్ చేసు కొండి, గట్టిగా చేసు కొండి. బాయ్ చెప్పు ఇక. Bye bye.